ప్రభునందు ప్రియమైన తోటి విశ్వాసులారా, మూడు పాఠ్యభాగాలను సమన్వయం చేస్తూ ఒక చక్కటి సందేశాన్ని అందుకునే ప్రయత్నం చేద్దాం. కీర్తనల గ్రంథం నుండి యాభైవ కీర్తన పద్నాలుగు నుండి ఇరవై మూడు వచనాలు, అదేవిధంగా తిమోతికి రాయబడిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండు నుండి పదిహేడు వరకు ఉన్నటువంటి వచనాలు, యోహాను సువార్త నుండి ఐదవ అధ్యాయము మొదటి నుండి పద్నాలుగు వచనాలు. ఈ మాటలను మనం సమన్వయం చేసి ఒక సామాన్య సందేశాన్ని అందుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఒక సామెత ఉంది, శుభం పలకరా పెళ్ళికొడుకు అంటే పెళ్లి కూతురు ముండమోయను అని అన్నాడట. ఎన్నెన్నో మంచి పనులు జరుగుతూ ఉంటే కొంతమంది దాన్ని బట్టి సంతోషించడం కాదు కదా, దాన్ని ప్రశ్నించే విధంగా వాళ్ళకున్నటువంటి అవివేకాన్ని, మూర్ఖత్వాన్ని చాటుకునేలాగున, వారి దుర్మార్గపు స్థితి ఇంకా అలాగే ఉన్నదని చాటుకునేలాగున ప్రవర్తిస్తూ ఉంటారు. కీర్తన గ్రంథంలో మనం చూస్తాం కదా, దిద్దుబాటు నీకు అసహ్యం కదా, అసహ్యం ఇష్టం లేదు కదా అంటే సరిపోయేది, అసహ్యం కదా అనేటువంటి పెద్ద మాట వాడబడింది. పురుషోత్తం చౌదరి గారు మన కీర్తనల ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో మూడు వందల పంతొమ్మిదవ పాట, ఎరిగి ఎరిగి చెడిపోతివి మనసా ఇక నీ దిక్కెవరు అని చక్కగా పాట అందుకుంటాడు. అందులో ఒక వచనం మనం గమనించినట్లయితే నాలుగవ చరణం, గద్దించెడు మనస్సాక్షికి గడగడలాడకపోతివి నీవు, హద్దు మీరి దైవాజ్ఞలు త్రోయుచు ఎద్దులాగా పరిగెడుతూ ఉన్నా, గుడ్డెద్దు చేలో పడినట్టుగా నీ ప్రవర్తన ఉన్నది. ఇక్కడ కీర్తనల గ్రంథంలో యాభైవ కీర్తనలో మరి మనం గమనించి చూసినట్లయితే పదిహేడవ వచనంలో లేక చరణంలో చూసినట్లయితే దిద్దుబాటు నీకు అసహ్యం కదా అని చెబుతూ ఇరవై ఒకటవ వచనంలో నేను కేవలం నీ వంటి వాడను అని నీవు అనుకుంటివి. దుర్మార్గులు, మూర్ఖులు దేవుణ్ణి ఎలా అర్థం చేసుకుంటారంటే వాళ్ళలాగే ఉంటాడు దేవుడు. వాళ్ళకున్నటువంటి మనస్తత్వం, చేష్టలు అలాంటివే. మరి ప్రపంచ మతాలలో, చాలా మతాలలో విగ్రహారధికులుగా ఉన్నటువంటి మతాలు ఇలాంటి వాటిల్లో పురాణాలు వీటన్నిటిలో మనం చూస్తూ ఉంటాం. దేవుళ్ళు తప్పులు చేసేస్తూ ఉంటారు, వ్యభిచారాలు చేసేస్తూ ఉంటారు, హత్యలు చేసేస్తూ ఉంటారు వాళ్ళ గ్రంథాలలో. కానీ ఇక్కడ బైబిల్లో దేవుడు ఇశ్రాయేలీయుల్ని క్వశ్చన్ చేస్తున్నట్లుగా ఈ కీర్తనకారుడు చక్కగా యాభైవ కీర్తనలో పాడుతూ ఉన్నాడు. నేను కేవలం నీ వంటి వాడునని నీవు అనుకుంటివి. ఆ రకంగా చేయాల్సిన దుర్మార్గ పనులన్నీ చేసేస్తూ ఉంటాం. మనకి దిద్దుబాటు అనేటువంటిది అసహ్యం అనిపించేస్తుంది దుర్మార్గంగా ఉండేటువంటి వాళ్ళకు. ఆ రకమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు యేసుక్రీస్తు దినాల్లో కూడా తారసపడుతూ ఉన్నారు. ఏ తరంలోనైనా కూడా, ఏ ప్రదేశంలోనైనా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటూనే ఉంటారు. గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు శుభమా అని ముప్పై ఎనిమిది ఏళ్లగా వ్యాధిగ్రస్తుడు అయినటువంటి వాడిని, అబ్బాయి నువ్వు లేచి నా మాట నమ్ము, నీ పరిపెత్తుకుని నువ్వు వెళ్ళిపోగలవు, లేయి అని చెప్పగానే వాడు దిగ్గున లేచాడు. యేసుప్రభు మాటలు మీద నమ్మకం పెట్టుకొని కళ్ళల్లో మంచి సత్తువ వచ్చేసింది. అప్పటిదాకా అక్కడ కోనేరులో దాకా పాక్కుంటూ దెక్కుంటూ వెళ్ళవలసినటువంటి పరిస్థితి, ఎవడు సహాయం చేసేవాడు కూడా లేనటువంటి పరిస్థితి. దేవుడే ఒక్కొక్కసారి మనలను ఆ రకంగా వెతుక్కుంటూ వస్తాడు మనకు సహాయం చేయడానికి. బాగుంది, మంచి పని జరిగింది, సంతోషంగా ఈ వ్యక్తి అక్కడక్కడ జనాలకి కనబడుతున్నాడు. ఎంతసేపు అక్కడ బెతెస్దా కోనేటి దగ్గర ఆ ఐదు మంటపాల్లో ఎక్కడో ఒక చోట ఉండి నానా యాతనలు పడుతూ, మరి ఎన్ని సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర ఉంటున్నాడో తెలియదు, కానీ వ్యాధి వయస్సు మాత్రము ముప్పై ఎనిమిది సంవత్సరాలు, అతని వయసు ఎంతో తెలియదు. ఈ రకంగా మరి అతనికి చక్కటి స్వస్థత చేకూరింది. సంతోషంగా కలయి తిరుగుతున్నాడు. వీడేంటిడు పరుపు మీద పడి ఉన్నవాడు వీడు చక్కగా తిరిగేస్తున్నాడు. అబ్బాయి ఏంటి విశేషం? ఒక ఆయన నన్ను ఈ రకంగా స్వస్థతపరిచాడు అని అంటే, ఎవరైనా ఏంటి సంగతి నాకు తెలీదు, సడన్గా వచ్చాడు. దేవుడి యొక్క సహాయ కార్యక్రమాలు మన జీవితాల్లో అలా ఉంటాయి, దాన్ని గుర్తించగలగాలి.
ఈ వ్యక్తి గుర్తించాడు. పది మంది కుష్ఠరోగులను బాగు చేసినప్పుడు, అబ్బాయిలు మీ శరీరాలను అక్కడ ఉన్నటువంటి యాజకులకి, దేవాలయంలో ఉన్నటువంటి యాజకులకు చూపించుకొని సర్టిఫికేట్ తెచ్చుకోండి, ఇంకా మీరు సమాజంలో చలామణి అవుతారు, ఊరు చివరన అడుక్కుంటూ బతకవలసినటువంటి పని ఉండదు, మిమ్మల్ని వెలివేశారు ఇప్పుడు దాకా, దేవాలయానికి వెళ్ళండి, యాజకులకు మీ శరీరాలను చూపించుకోండి అని చెప్తే అందరూ సంతోషంగా బయలుదేరతారు. వెంటనే దారిలోనే వాళ్ళకి స్వస్థత వచ్చేస్తుంది. కృతజ్ఞతతో దేవాలయానికి వెళ్ళడానికి బదులుగా దేవాలయాన్ని మించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభు. ఎవరి కారణం చేత స్వస్థత వచ్చింది అతనికి కృతజ్ఞతలు చెప్పుకోవాలని చెప్పేసి ఒకడే వెనక్కి వచ్చాడు. ఆ రకంగా ఈ స్వస్థత పొందినటువంటి వ్యక్తి కూడా అక్కడక్కడ జనాలు కనబడుతున్నాడు, కానీ చివరికి ఎక్కడ కనబడ్డాడంటే దేవాలయంలో కనబడ్డాడు. కృతజ్ఞతాభావం, దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోకుండా చక్కగా దేవాలయానికి వెళ్ళి దేవుడిని స్తుతించడానికి, కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వెళ్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్యలో భాగంగా అక్కడ బోధిస్తూ ఉంటే ఈ వ్యక్తిని చూశాడు. ఎరా అబ్బాయి ఇలా వచ్చాడంటే, అయ్యా మీ దగ్గరికి రావడానికి ముందు ఇలాగ అయిందండి, ఎవడు నీకు స్వస్థత చేశాడు? ఆదివారం పూట అదే అదే నువ్వు విశ్రాంతి దినాన్న నువ్వు బరువెత్తకూడదు కదా, ఎవడు నిన్ను బరువెత్తమని చెప్పింది, పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపోమన్నాడు అని అంటున్నావు, ఎవడైనా నన్ను నిలదీశారండి, నాకు తెలీదు, మీ పేరు తెలీదు, అది ఇదంటే ఆ సంగతి వదిలే, అదంతా నాకు వదిలే, నువ్వు చేయవలసింది ఏంటంటే ఇంకోసారి పాపం చేయకు, ఇక నీకు పుట్టగతులు ఉండవు అన్నట్లుగా క్రీస్తు ప్రభు వారు వార్నింగ్ ఇస్తారు. స్వస్థత చేసేటప్పుడు అబ్బాయి నువ్వు పాపం చేయకుండా ఉంటావా ఇక మీదట, అలా అయితే నీకు స్వస్థత ఇస్తానని కండిషన్ ఏం చెప్పలే. దేవుని యొక్క ప్రేమ అలా ఉంటుంది. మన పాపులము, పుట్టుకతో పాపులము, ఆదాము నుండి మన జీన్స్లో అది కొనసాగుతూనే ఉన్నది. కానీ క్రీస్తు ప్రభు వారు దాని నుండి మనకు విడుదల ఇవ్వడం కోసమని వచ్చారన్న సంగతి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మరి ఇక్కడ గమనించినట్లయితే ఎవరికైనా ఆ రోజుల్లో ఒంట్లో బాగోలేదు అని అంటే దీర్ఘకాలికంగా రోగగ్రస్తుడిగా మంచాన పడి ఉన్నాడు, ఇలాంటి పరిస్థితులు ఉంటే సాధారణంగా వాళ్ళు ఏమనుకునేవాళ్ళు అంటే వీడేదో తప్పు చేశాడు, పాపం చేశాడు దేవుడికి వ్యతిరేకంగా, అందుకే దేవుడు ఈ రకంగా వీడిని శిక్షిస్తున్నాడు.
ఆ వ్యవహారం అలాగే చలామణిలో ఉంటుండగా అటువంటి అభిప్రాయము ఒకసారి క్రీస్తు ప్రభు వారి దగ్గరికి కొంతమంది వస్తారు. గుడ్డివాడిని తీసుకొచ్చి, వీడు గుడ్డోడుగా ఉంటున్నాడు, మాకు ఒక డౌట్ అండి, వీడు గుడ్డోడు అయిపోయాడు కదా, మరి వీడు గుడ్డోడు కదా, వీడు చేసిన తప్పు వలన, వీడు చేసిన పాపం వలన, లేదా అమ్మ నాన్నలు చేసిన తప్పు వలన? ఎందుకంటే వీడు పుట్టుకతోనే గుడ్డు గుడ్డివాడు, మరి మనం ఏదైనా తప్పులు చేస్తే దాన్ని శిక్ష ఇస్తాడు దేవుడు అని అంటున్నారు కదా, మరి ఇప్పుడు వీడు అంటే వాళ్ళ మనసులో ఏమనుకుంటూ ఉంటారంటే బహుశా తల్లి గర్భంలో వీడేమైనా తప్పు చేసాడేమో, పుట్ట పుట్టుకతోనే వీడు గుడ్డివాడుగా పుట్టేశాడు, దేవుడు తల్లి గర్భంలో ఉండగానే వీడిని శపించేశాడు, వీడు చేసిన పాపమా ఇంకా వీడు కన్నతల్లిదండ్రులు చేసిన పాపాన్ని వాళ్ళకి బుద్ధి చెప్పడం కోసం వీడిని గుడ్డివాడిగా పుట్టించాడు, ఏమిటి సంగతి అని వాళ్ళు యథార్థంగానే చక్కగా యేసుక్రీస్తు ప్రభు వారిని మరి నివృత్తి చేసుకోవడం కోసం, సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసం వచ్చి అడిగితే క్రీస్తు ప్రభు వారు చక్కటి సమాధానం చెప్తాడు. ఏమిటనంటే దేవుని యొక్క మహిమ కనపరచబడటానికి వీడు గుడ్డోడుగా పుట్టాడు. అంటే ఇంతకాలం గుడ్డోడుగా పుట్టి ఇప్పుడు వీడు చూపు పొందగలిగేలాగున దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది. కనుక వీడు ఇప్పటిదాకా గుడ్డివాడిగా ఉన్న దానికి కారణం తల్లిదండ్రుల యొక్క పాపం కానీ వీడి పాపం కానీ కాదు. అది అది ప్రచారంలో ఉంది వాళ్ళకి. అలాగా ఆ రకంగా అనారోగ్యంతో ఉన్నారంటే పాపంకి ముడిపెట్టేవాళ్ళు. ఆ అభిప్రాయంతో ఉన్నటువంటి సమాజంలో క్రీస్తు ప్రభు వారు ఇలాంటి మాటలు చెప్పాలి. ఏమిటనంటే ఈ ముప్పది ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధిగ్రస్తుడిగా ఉన్నటువంటి ఇతనికి ఇప్పుడు స్వస్థత వచ్చేసింది. అంటే ఇప్పుడు ఇతనిలో పాపం లేదు కాబట్టి జలసాగా మళ్ళీ ఎరిగి ఎరిగి చెడిపోతివి మనసా, ఇక నీ దిక్కెవరు చెప్పుమా అన్నట్లుగా నువ్వు మళ్ళీ పాపం చేస్తావు జాగ్రత్త సుమా అని క్రీస్తు ప్రభు వారు మరింత కష్టాన్ని కొని తెచ్చుకుంటావు జాగ్రత్త, ఇంక మీదట ఎప్పుడు పాపం చేయకు అని వాళ్ళ సమాజానికి తగినట్లుగా అక్కడ మాట ఆ వివరం ప్రవర్తన విషయంలో అర్థమయ్యేలాగా చెప్పడం జరిగింది. మరి ఇంతకీ అసలు వ్యక్తులు ఎవరు అని అంటే ఇందాక చెప్పాను కదా, శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే పెళ్లి కూతురు ముండమయ్య అనే స్వభావం ఉన్నటువంటి యూదులు వీడు చక్కగా పరుపెత్తుకొని తిరుగుతుంటే వాళ్ళకి నచ్చలే. అది రూల్ కాదు, విశ్రాంతి దినాన్ని అంత పరువు మోయకూడదు, ఎవడు నిన్ను ఈ తప్పు చేయించినోడు. ఈ రకంగా మూర్ఖమైనటువంటి ప్రవర్తనతోనే జీవిస్తూ ఉంటారు మన సమాజంలో కూడా.
తర్వాత వాళ్ళ మూర్ఖపు మనస్తత్వం, దుర్మార్గపు మనస్తత్వం దేవుడికి కూడా ఉన్నదన్నట్లుగా వాళ్ళు మనసులో ఆ రకంగా దేవుడిని తప్పుగా అర్థం చేసుకుంటారు. అందుకనే కీర్తనల గ్రంథంలో ఆ మాట మనం చూస్తాం. నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. ఒకప్పుడు ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాలు ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో రకరకాలుగా మోషేకు అహరోనుకు తొందరలు వచ్చేవి ప్రజల వలన. మోషే ఇక్కడ కొండ మీద నలభై రోజుల పాటు ఉండిపోతే వీళ్ళను నడిపించినటువంటి వీళ్ళ దేవుడు యెహోవాగా తనను తాను ప్రత్యక్షపరుచుకున్నటువంటి ఆ దేవుడు మరి తన పక్షంగా ఒక నాయకుడిని పెట్టుకున్నాడు. ఆ నాయకుడేమో కొండెక్కాడు, మరి కొండ నుంచి దిగట్లేదు, ఏమైపోయాడు ఏంటి, ఆ దేవుడు ఏమైపోయాడు, అతనితో పాటు అతను అతను బట్టే కదా ఆ దేవుడు అన్నది మాకు కొంచెం వివరం తెలుసుకున్నాము, అర్థ అర్థమైంది. దేవుడు అంటే అంతకుముందు మేము అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు అంటే ఇస్సాకు అబ్రహాం ఆరాధించిన దేవుడు, ఆ దేవుడికి పేరేంటో మాకు తెలియదు. మేము మామూలుగా చెప్పుకునేటప్పుడు అబ్రహాం మా మన పితరుడు అబ్రహాం ఆరాధించినటువంటి దేవుడు, ఇస్సాకు ఆరాధించిన ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని పిలుచుకుంటున్నాం. కానీ ఒక వ్యక్తిగతమైనటువంటి నామము దేవునికి ఉన్నది అన్న సంగతి మాకు ఇప్పుడు దాకా తెలియలేదు. మోషే పరిచయం చేశాడు. అది వ్యక్తిగత నామము కూడా కాదు, చాలా విశేషమైనటువంటి భావన. దేవుణ్ణి అర్థం చేసుకుంటూ దేవుణ్ణి పిలిచేటప్పుడు ఉన్నవాడా అని మనం పిలుచుకోవాలి. నిన్న అదే పిలుపు పిలుస్తాం, ఈరోజు అదే పిలుపు పిలుస్తాం, రేపు కూడా అదే పిలుపు పిలుస్తాం. నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నటువంటి ఉంటున్నటువంటి వాడు, ఉన్నవాడు యెహోవా. అయితే ఈ గలిబిలిలో అహరోన్ని తొందర పెట్టారు. మనం వెళ్ళిపోదాం, ఇంకెంత ఏంటిది నలభై రోజులు ఇక ఇట్లా ఉండిపోయాం, ఆ ఎక్కినోడు దిగి కిందకి రాడు, మనల్ని నడిపించినోడు దేవత ఏ దేవత, మరి నువ్వే డిసైడ్ చేసి చెప్పు ఏంటి సంగతి, మీ ఇద్దరు అన్నదమ్ములు కదా, నువ్వు లేవీయుడు కదా, మన మన దేశంలో బ్రాహ్మణులాగా ఈ రకంగా మరి నువ్వేం చెప్తావు చెయ్యి అని చెప్పేసి బలవంతం పెడితే ఈయన నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకుంటివి అన్నట్లుగా యెహోవా దేవుడిని ఎలా అర్థం చేసుకోవాలి? ఉన్నవాడు ఉన్నవాడిని పంది రూపంలోనే, తాబేలు రూపంలో, చేప రూపంలో, దూడ రూపంలో, నంది రూపంలో, కోతి రూపంలో, కుక్క రూపంలో, గ్రద్ద రూపంలో ఇలా పెట్టేసుకుంటే ఎలాగా? ఉన్నవాడు అంతవరకే, రూపాన్ని ఆపాదించకూడదు. కానీ ఈయన ఆ ప్రజల ఒత్తిడి నుండి తప్పించుకోవడం కోసం అహరోను, అబ్బాయిలు మీ దగ్గర ఉన్న నగలన్నీ ఒలిసి తీసుకొచ్చేయండి, బంగారు నగలన్నీ తెచ్చేయండి, అవన్నీ కరిగేసి పోత పోసేసి దూడను ఒకటి తయారు చేశాడు, బంగారు దూడ. నాదా వచ్చేసింది, మన మనల్ని ఇప్పుడు దాకా నడిపించింది ఇదిగో ఈ బంగారు దూడ, దీన్ని ముందు పెట్టండి మనం వెళ్ళిపోదాం, మోషే సంగతి మనకు అనవసరం అని చెప్పేసి వీళ్ళ సొంత ఆలోచనలు. దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ఈ రకంగా మరి వాళ్ళు తమ యొక్క దుర్మార్గతను ప్రకటించుకున్నారు. ఈ పరిస్థితిలో సాత్వికుడైనటువంటి మోషే తను కిందకి దిగి వచ్చినప్పుడు ఈ గందరగోళాన్ని గమనించి చాలా బాధపడ్డాడు. దేవుడికి ఇంకా కోపం వచ్చేసింది, సర్వనాశనం చేసేస్తున్న వీళ్ళని. ఎప్పుడు కూడా ఎరిగి ఎరిగి వీళ్ళు చెడిపోతూనే ఉంటారు కదా, ఎప్పుడు కూడా సరైన పశ్చాత్తాపం వీళ్ళలో ఉండదు. బాల్యం నుండి కూడా చెడిపోయినటువంటి స్వభావంతోనే వీళ్ళు బ్రతుకుతూ ఉన్నారు అని దేవుడు తన కోపాన్ని మోషే దగ్గర వ్యక్తం చేసుకుంటే, మోషే చాలా చక్కటి మాట మాట్లాడతాడు. అలాగనకు ప్రభువా, మా సృష్టికర్త, మేమంతా నీ ప్రజలమే కదా, వాళ్ళని క్షమించి, నీకు ఎలాగో తెలుసు వీళ్ళు విననొల్లని ప్రజలు, లోబడనొల్లని ప్రజలు. నిర్గమకాండము ముప్పై ముప్పై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ ఈ కథ అంతా కూడా ఆ అధ్యాయంలోనే మనం చూస్తాం. దేవుడు అంటాడు, విననొల్లని జనాంగము వినరు, నా మాట వినరు, అయినా దేవా వాళ్ళని నువ్వు క్షమించకపోతే ఓ పని చేయి, నా పేరు నీ జీవగ్రంథంలోంచి తీసేయి, నేను వాళ్ళ పక్షంగా బ్రతిమాలుతున్నాను, నా ముఖం చూసి వాళ్ళని వదిలిపెట్టి అని చాలా చక్కగా దేవుడిని బ్రతిమాలుతాడు. ఆ రకంగా దేవుడు ఎప్పటికప్పుడు తన పరిచారకుల ద్వారా, ప్రవక్తల ద్వారా దిద్దుబాటు చేస్తూనే ఉన్నాడు మానవ సమాజంలో.
ఇక్కడ దిద్దుబాటు వీళ్ళకి అసహ్యం. యూదులు చుట్టూ ఉన్నారు, ఆడు చక్కగా శుభమా అని చెప్పేసి స్వస్థత పొందాడని వాడితో పాటు సంతోషించడం మానేసి, ఎవడరా నీకు స్వస్థతనిచ్చింది, ఈ బరువైనటువంటి పరుపును ఈ పూట ఈ విశ్రాంతి దినాన్న, రూలు మన రూలు, అది బైబిల్లో లేదు, వాళ్ళు పెట్టిన రూలు అవన్నీ, ఇంత బరువు ఎత్తకూడదు కదా, నేను ఎవడు ఇలా చేసినాడు అని. ఆ మంచి చేసిన వాళ్ళలో తప్పును వెతికేటువంటి దుర్మార్గులు వీళ్ళు. అలాంటి సమాజం నుండి పుట్టుకొచ్చాడు పౌలు గారు. మొదట సౌలుగా ఉండి ఆ మొదటి తరం క్రైస్తవులు విస్తరిస్తూ ఉంటుంటే మూర్ఖపు స్వభావంతో మరి తెలియనటువంటి వ్యక్తిగా, తెలివి తక్కువ వ్యక్తిగా, అవిశ్వాసిగా క్రైస్తవ పరిభాషలో ఉంటూ ఆ తొలితరం క్రైస్తవులను ఎక్కడ పడితే అక్కడ మరి చిత్రహింసల పాలు చేసేవాడు. పూర్వం నేను దూషకుడును, హింసకుడును, హానికరుడనైన నన్ను తన పరిచర్య నిమిత్తము నియమించి నన్ను ఎలాంటి వాడిని ఎలాగా మార్చేశాడు నా సృష్టికర్త. ఈ క్రైస్తవులను నిన్న మొన్నటి దాకా హింసిస్తూ ఉండేవాడిని, అలాంటిది నన్ను పట్టుకున్నాడు. నువ్వు చేసే తప్పు అబ్బాయి అన్నాడు. తప్పు తెలుసుకున్నాను నేను. ఇప్పుడు నేనేమంటున్నా తెలుసా? నేను ప్రధాన పాపిని. పాపులు అందరినీ ఒక చోట నిలబెడితే ముందు బరిలో మొట్టమొదటిగా కనిపించేవాడిని నేనే. ఎందుకంటే విశ్వాసులను హింసించినటువంటి వాడిని, దూషించినటువంటి వాడిని, మరి హాని చేసినటువంటి వాడిని. అలాంటి నాకు తన కేవలం తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి నన్ను క్షమించి ఇంత గొప్ప రక్షణ నాకు ఇచ్చాడు. మానవులందరికీ కూడా దేవుడు ఈ రక్షణను ఇవ్వటానికి ఆయన ప్రణాళిక అని చెప్పేసి యవనస్తుడైనటువంటి ఆత్మీయ పుత్రుడైనటువంటి తిమోతిని బలపరుస్తూ ఉన్నాడు. తిమోతికి బుద్ధి మాటలు, హెచ్చరికలు ఇస్తూ ఉన్నాడు తన అనుభవంతో. కాబట్టి ప్రియమైన తోటి విశ్వాసులారా, దిద్దుబాటు నీకు అసహ్యం వర్సెస్ అంటే తెలుగులో ప్రతిగా, దిద్దుబాటు నీకు అసహ్యం ప్రతిగా నేను ప్రధాన పాపిని. అది ఈ మూడు వాక్యాలలో ముఖ్యంగా మనం గ్రహించవలసినటువంటి సందేశంగా నాకు తోస్తున్నది. కాబట్టి ఆ రకంగా దిద్దుబాటు అవసరం లేనటువంటి విధంగా.